మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వరంగల్ జిల్లా ముఖ్య నేతలతో మరొక్కసారి భేటీ అయిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత వరంగల్ ముఖ్య నేతలతో ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ భేటీ అయ్యారు. వరంగల్ పార్లమెంట్ స్థానం గురించి సుదీర్ఘ చర్చలు జరుపుతున్న సందర్భం కూడా కనిపిస్తోంది. అక్కడ గెలుపు అభ్యర్థి ఎవరు, ఎవరిని నుంచోబెడితే సానుకూల ఫలితం వస్తుందనే అంశం పట్ల వివిధ నాయకుల అభిప్రాయ సేకరణ మాజీ ముఖ్యమంత్రి చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి కేటీఆర్ పాల్గొన్న సందర్భం కనిపిస్తోంది. ఇక వరంగల్ జిల్లాకు సంబంధించిన ముఖ్య నేతలు ఇటు కడియం శ్రీహరి, ఎర్రబెల్లి దయాకర్రావు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఒక పక్క ఇలాంటి కీలక భేటీ జరుగుతున్న తరుణంలో ఆరూరి రమేష్ ఎపిసోడ్ కూడా కీలకంగా మారిన సందర్భం కనిపిస్తోంది. ఆయన పార్టీ మారుతున్నారనే చర్చ తారాస్థాయిలో కొనసాగుతుంది. లేదు, తాను పార్టీ మారట్లేదని కూడా కొద్దిసేపటి క్రితం ఆయన ప్రకటించారు. అయితే మొత్తానికి వరంగల్ సభ సందర్భంగా మొత్తం ఒక పది సీట్లు, పది నుంచి పన్నెండు సీట్లు గెలవాలని కేటీఆర్, కేసీఆర్ నిన్న ఏదైతే కరీంనగర్ సభను ఉద్దేశించి ప్రసంగించారో ఆ దిశగానే అడుగులు వేస్తున్న సందర్భం అయితే కనిపిస్తోంది. ఆయన పదిహేడు లోక్సభ స్థానాల్లో వరుస సమావేశాలైతే కేటీఆర్ నేతృత్వంలో ముగిశాయి. ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ, ఎవరైతే అక్కడ గెలుస్తారు అనే కోణంలో కేసీఆర్ రంగప్రవేశం చేసి అభ్యర్థులని ఇటు ఎంపిక చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మారిన రాజకీయ సమీకరణల ప్రకారం ఎవరిని నుంచోపెట్టాలి, ప్రజాబలం ఎంతుంది అనే కోణంలో కూడా కేసీఆర్ లోతుగా చర్చిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అక్కడ కీలక నేతలని పిలిచి వన్ టు వన్ కూడా మాట్లాడుతున్న సందర్భం అయితే కనిపిస్తోంది. మొత్తానికి అల్టిమేట్గా గెలిచే అభ్యర్థులు ఎవరు అనే కోణంలో కూడా చర్చ జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికైతే కేసీఆర్ ఈ వరంగల్ అభ్యర్థులతో, వరంగల్ ముఖ్య నాయకులతో సమావేశం తర్వాత వరంగల్ లోక్సభ అభ్యర్థిని ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి.